ఫోన్ ట్యాపింగ్. ఫోన్ ట్యాపింగ్ని ఒక రాజకీయ అంశంగా వాడుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఫోన్ ట్యాపింగ్ ఏ ప్రభుత్వాలు చేయలే? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేయడం లేదా? రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్, మళ్ళీ భట్టి, పొంగులేటి, శ్రీధర్ బాబు వీళ్ళ ఫోన్లు ట్యాప్ అవుతలేని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పగలరా? పోనీ వాళ్ళైనా చెప్పగలరా మా ఫోన్లు ట్యాప్ అవుతలేవని? ప్రతి ప్రభుత్వంలో జరిగేది ఇదే. దీన్ని ఒక పెద్ద బూచిగా చూపిస్తూ భారత రాష్ట్ర సమితిని బదనాం చేయాలని ఒక పెద్ద కుట్ర. ప్రజలు అర్థం చేసుకోవాలి ఏంటంటే, దీంట్లో ఈ ఫోన్ ట్యాపింగ్లో కవిత గారిని ఇరికిచ్చి ఫోన్ ట్యాపింగ్ ఆమె కొరకు చేసిండ్రు అంటున్నారు. ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేసిండ్రు బీజేపీ వాళ్ళు, దాన్ని కవిత కేసుకు లింక్ పెడుతున్నారు. అంటే అది తప్పు కాదా? అది వాస్తవమే కదా. బిఎల్ సంతోష్ ద్వారా ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన ఏదైతే చేసిండ్రో అది వాస్తవం కాదా? దాన్ని పక్కన పెట్టేసేసి కవిత గారి ఇష్యూను ముందుకు తీసుకొచ్చి భారత రాష్ట్ర సమితిని, kcr గారిని బదనాం చేయాలని ఒక పెద్ద కుట్ర ఇది. ఇంకో విషయం చెప్తున్నా నేను, నేడు ఏదైతే అధికారులు kcr గారికి వ్యతిరేకంగా ఇస్తున్నారని చెప్తున్నారో, మరి వాళ్ళని ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమని చెప్పండి. వాళ్ళు చెబుతారా? చెప్పరు. ఎందుకంటే ప్రభుత్వానికి భయపడతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు జైలు నుంచి బయటకు రావాలి కాబట్టి చెప్తారు, మిమ్మల్ని బయటకు పంపిస్తాం, kcr వ్యతిరేకంగా స్టేట్మెంట్లు అని. ఇప్పుడు అదే జరుగుతున్నది, వాస్తవం అదే. ఇది ఎవరికీ అర్థమవుతలేదు. రాధాకిషన్ రావు అనే వ్యక్తి ఎంత మంచి ఆఫీసరో మాకు తెలుసు. రాధాకిషన్ రావు చాలా మంచి వ్యక్తి. ఆయన టాస్క్ ఫోర్స్లో పనిచేసినప్పుడు ఆయన పనితీరు బాగుండే. కానీ ఈరోజు ఏమైంది? అదే రాధాకిషన్ రావు kcr అగేన్స్ట్గా చెప్తున్నాడని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు, మీడియా స్టేట్మెంట్లు. కానీ ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టడం లేదు. ఒక రాజకీయ పార్టీ ఇంకొక తన ప్రత్యర్థి పార్టీపై ఆడుతున్న ఇదొక డ్రామా, ఇదొక కుట్ర. ఈ కుట్రకు తెరలేపింది నేటి కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ఇంకో మాట చెప్తున్నా, మీరు ఎన్ని కుట్రలు చేసినా, మీరు ఎన్ని రకరకాల కుట్రలు పన్నినా తెలంగాణ ప్రజలకు వాస్తవాలు తెలుసు. మీకు ఇచ్చిండ్రు పరిపాలించమని, పాలన పక్కన పెట్టి ఫోన్ ట్యాపింగ్ అని, లిక్కర్ కేసులని, ఇలాంటి రాజకీయ అంశాలను పైకి తీసుకొచ్చి భారత రాష్ట్ర సమితిని మీరు తప్పుదో పట్టించాలని చూస్తున్నారు. భారత రాష్ట్ర సమితిని తప్పుదో పట్టించడమే కాకుండా ప్రజలను కూడా తప్పుదో పట్టిస్తున్నారు మీరు. ప్రజలకు వాస్తవాలు అర్థమవుతున్నాయి, ప్రజలకు ఇప్పుడే అన్నీ తెలుస్తున్నాయి. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు మంచి చెడులు తెలుసుకుంటారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఎడ్డోలు కాదు, ఇది ఎడ్డి తెలంగాణ కాదు, ఇది హుషారు తెలంగాణ. ఖచ్చితంగా ప్రజలకు అర్థమవుతుంది. ఫోన్ ట్యాపింగ్ అనే అంశం ఏదైతే ఉందో ఫక్తు రాజకీయ అంశం, దీన్ని రాజకీయం చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే, తమకు అనుకూలమైన ఛానల్లో, తమకు అనుకూలమైన పత్రికల్లో అదే విధంగా పదే పదే అవే చూపిస్తున్నారు. ప్రజల దృష్టి మరల్చడానికి జరుగుతున్న ఇది ఒక తంతు. ప్రజలు అర్థం చేసుకోవాలని నా మనవి. జై తెలంగాణ, జై హింద్.